Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. పీనట్ బర్ఫీ అలాగే పీనట్ లడ్డు అండి. ఇలాగ చక్కగా మనం ఒక కప్పు పల్లీలతోటి అలాగే బెల్లంతో చక్కగా మనం ఇలాగ ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చక్కగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పీనట్ అలాగే జాగరితోటి చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా ఇలాగ స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ కప్ వరకు కూడా పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం పల్లీలను వేయించుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోకూడదండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈజీగా పొట్టు అనేది రిమూవ్ అయిపోతుంది. ఇక ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. వేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. కొంచెంసేపు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పల్లీలను ఈ పొట్టు అంతా కూడా తీసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు మొత్తం కూడా ఇలాగ పొట్టు రిమూవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఇలాగ జాలి ఉన్న గరిటెతోటి గరిటెలోకి వేసుకుని పల్లీలను చక్కగా మొత్తం కూడా మనం ఒకసారి ట్యాప్ చేసుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా మనకు పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుందండి పల్లీల నుంచి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఇలాగ పల్లీలను రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ పల్లీలను వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. పల్స్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ చక్కగా మనం కలుపుకుంటూ మనం పలుకులుగా ఏమీ లేకుండా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముద్దలాగా లేకుండా ఇలాగ పొడపొడలాడుతూ దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ కప్ వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి బెల్లాన్ని. ఇక్కడ నేను కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇలాగ కలిపేసుకుని బెల్లాన్ని కరగనిద్దాము. అలాగే మనకు పాకం కూడా తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలండి. ఇక్కడ ఒకసారి మనం గరిటెతోటి కలుపుకుందాము. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చక్కగా బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. అలాగే పాకం కూడా వచ్చేసినట్లు ఉంది చూస్తుంటే. స్టవ్ ఆపేసుకుందాము. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా తీగ పాకం అనేది వచ్చేసిందండి. ఇక ఇలాంటి టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పొడి వేసుకుందాము. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఇలాగ గరిటెతోటి కలుపుకుంటూ ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుని గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి.
ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి కూడా వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలుపుకుందామండి. ఉండలుగా ఏమీ లేకుండా ఇలాగ మొత్తం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. పొడి మొత్తాన్ని కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకుందాము. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని ఇలాగ మనం చక్కగా లడ్డూలాగా చుట్టేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇలాగ పీనట్ లడ్డూని రెడీ చేసుకోవచ్చండి. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో లడ్డూలాగా చుట్టేసుకుందాము. ఇలాగ అన్నీ కూడా రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. అలాగే ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండేలాగా చేసుకున్నాను. మనం లడ్డూలు చుట్టుకునేటప్పుడు చక్కగా మనకు పొడపల్లాడుతూ ఉంది కదా, అలా కాకుండా ఇలాగ బర్ఫీ కోసం అయితే కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలండి. లూజ్గా ఉండి చక్కగా ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని వేసుకొని కరెక్ట్ షేప్లో ఉండేలాగా ఇలాగ గరిటెతోటి మనం కొంచెం ప్రెస్ చేద్దాము. అలాగే ఇక్కడ మనకు ఏ షేప్లో కావాలంటే చక్కగా ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి నైఫ్ తోటి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు బర్ఫీ రెడీ అయిపోయింది. కొంచెం సేపటి తర్వాత చక్కగా ఈ ప్లేట్ నుంచి రిమూవ్ చేసుకుని మరొక ప్లేట్లోకి వేసుకోవటమే. స్వీట్ షాప్ స్టైల్లో చక్కగా మనకు పీనట్ బర్ఫీ కూడా రెడీ అయిపోయిందండి. ఒకటే ప్రాసెస్లో చక్కగా రెండు రకాలుగా మనం స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. పొల్లాడుతూ ఉంటే మనకు లడ్డూలాగా రెడీ అయిపోతుంది. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే ఇలాగ బర్ఫీలాగా చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ లడ్డూలు కూడా మనం ఒకసారి చూసుకుందాము. ఇలాగ అన్నిటినీ కూడా రెడీ చేసుకుని చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఎంతో సాఫ్ట్గా కనిపిస్తూ ఉంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఉందండి. చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఇలాగ లడ్డూలు కూడా అన్నీ కూడా రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. లడ్డూలు అలాగే బర్ఫీ కూడా చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. చాలా సింపుల్గా క్విక్గా ఇలాగ రెండు రకాలుగా చేసుకోవచ్చండి మనం ఒకటే ప్రాసెస్లో. ఇలాగ మనం రెడీ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. ఎన్నో రకాలుగా మనకు హెల్త్కి యూజ్ అవుతుంది. చక్కగా రోజుకొకటి తీ ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే మన హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.